హాయ్ అండి. ప్రోమో అయితే రిలీజ్ అయింది కదా. ఆట అనేది సరిగ్గా ఎవరికీ అర్థం కాకపోయి ఉండొచ్చు. లైవ్లో చూసి ప్రోమో చూస్తేనే క్లియర్గా క్లారిటీగా అర్థమవుతుంది. ఏంటంటే రాజు, ఇద్దరు రాణులు, కళ్యాణ్, తర్వాత ritu అండ్ దివ్య రాణులు మాట. తర్వాత కమాండర్స్ని, పీపుల్ని వీళ్ళని ఎంచుకోవాలి వీళ్ళ మాట. ఇద్దరు రాణులు. రాణులు ఎవరు? దివ్య ఉంటుంది, తర్వాత ritu మాట. దివ్య ఏమో ఇద్దరు కమాండర్స్ని ఎంచుకుంటుంది, అంటే రక్షక భటులు మాట. వీళ్ళకి స్ట్రాంగ్గా ఉండే వాళ్ళని నిఖిల్ని, డెమోని ఎంచుకుంటుంది దివ్య. తర్వాత ritu ఎవరిని అంటే ఎంచుకుంటుంది అంటే తనూజాని ప్లస్ సంజన గారిని ఎంచుకోవడం అయితే జరుగుతుంది అన్నమాట. అంటే ఇప్పుడు నలుగురు ఎవరు? వీళ్ళు కమాండర్స్ అయ్యారు, మిగతా వాళ్ళంతా ప్రజలు. మిగిలింది ఎవరు? గౌరవ్, తర్వాత భరణి గారు, తర్వాత ఎవరు ఇమాన్యులు, వీళ్ళందరూ ప్రజల కింద ఉంటారన్నమాట. ఇప్పుడు ప్రజల మధ్య కూడా ఆట పెడతారు, కమాండర్స్ మధ్య కూడా ఆట పెడుతున్నారు అనమాట. కమాండర్స్ మధ్య ఆట పెట్టి దాంట్లో లీస్ట్ ఎవరు వస్తారో వాళ్ళు ప్రజలతో పోరాడాలన్నమాట. ఉద్దేశంలో ప్రజలు కూడా ఒక ఆట పెట్టి దాంట్లో ఎవరైతే ఓడిపోతారో వాళ్ళకి ప్లస్ కమాండర్స్లో ఎవరైతే ఓడిపోతారో వాళ్ళిద్దరికి మధ్య ఆట పెడతారేమో అని నేను అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే కమాండర్స్ మధ్య ఆట అనేది పెడతారు. కానీ వీళ్ళలోని వీళ్ళు భాష మాట్లాడుతూ ఉంటారు కదా, వచ్చి రానట్టుగా ఆ ప్రజలు, రక్షకులు, రక్షక భటులు ఏదో మాట్లాడుతుంటారు. ఆ బాట అనేది కొంచెం ఫన్నీగా ఉంటుంది. కానీ ఇమాన్యుల్ మాత్రం బాగా మాట్లాడుతున్నాడు. అంటే ఏదైనా అసలు డైలాగ్ రూపంలో చాలా బాగా మాట్లాడతారు కదా ఇమాన్యుల్. ఇమాన్యుల్ అయితే ఫన్నీ అనేది క్రియేట్ చేస్తున్నాడు. ఇప్పుడు టాస్క్ ఒకటి పెట్టడం జరిగింది. టాస్క్ ఏంటంటే బ్యాగ్స్ లాగా వెనకం తగ్గించుకుంటారు నలుగురు కమాండర్స్. వాళ్ళలో ఎవరికైతే ఎక్కువ బాల్స్ పడతాయో వాళ్ళు అవుట్ అయిపోతారు, తక్కువ బాల్స్ ఉన్న వాళ్ళే గెలిచినట్టు మాట. ఇప్పుడు ఈ ఆట పెట్టినప్పుడు ఏమవుతుందంటే ritu సంచాలక్ ఉంది. ritu సంచాలక్గా ఉంటే ఎవరిని సపోర్ట్ చేస్తుందో మనందరికీ తెలిసిందే, కొంచెం డెమో వైపు ఫేవర్ వెళ్తుందన్నమాట. అదేవిధంగా కొంచెం చేసిందా అని అనుమానం అయితే నాకు వచ్చింది, చెప్తాను చూడండి. బాల్స్ అది వేస్తున్నప్పుడు ఏంటంటే డెమో ఒకసారి పక్కకి వెళ్తాడు. పక్కకి వెళ్ళిన వెంటనే తనేమో పట్టించుకోదు, ritu ఏమీ అనదు. అప్పుడు తనూజ అంటుంది డెమో పక్కకి వెళ్ళాడు అని చెప్పాను అంటే ఈ ఒక్కసారికి అంటే ఒకసారో రెండుసార్లు ఒకసారికి వదిలేస్తున్నానని చెప్పేసి అని అన్నది. ఓకే, తర్వాత మళ్ళీ నిఖిల్ కూడా వెళ్తాడు, నిఖిల్ కూడా క్రాస్ అవుతాడు, నిఖిల్ కూడా వదిలేస్తుంది. నెక్స్ట్ మళ్ళీ డెమో ఏంటంటే కింద పడిపోతాడు అనమాట. పడిపోయినప్పుడు అప్పుడు తను ఏమనదు ritu. ritu అనకపోతే తనూజ అంది. ఇప్పుడు రెండోసారి కూడా తను పడిపోయాడు అని చెప్పి తన ఆటలో నుంచి తీయదన్నమాట. తర్వాత నిఖిల్ ఏంటంటే బాల్ బయటకు వెళ్ళేసరికి బయటకు వెళ్ళి బాల్ తీసుకుంటే నువ్వు ఇంకా బాల్ వేయడానికి వీలు లేదు, ఇంకా నువ్వు అవుట్ ఆఫ్ the race అని చెప్పేసి అని అంటుంది ritu. అప్పుడు వెంటనే తనూజ ఏమంటుందంటే మరి డెమో కూడా 2 సార్లు వెళ్ళాడు కదా, నిఖిల్ ఎందుకు అవుట్ చేస్తున్నావు అని అంటుంది. ఇక్కడ నాకు అర్థం కానిది ఏంటంటే తనూజ తన కాంపిటేటర్ కదా, నిఖిల్ అనేది చాలా స్ట్రాంగ్ మనిషి కదా, తను వెళ్ళిపోతుంటే మంచిదే కదా, ఊరుకోవాలి కదా, అయినా తను ఎందుకు సపోర్ట్ చేస్తుంది? వీళ్ళిద్దరికి మధ్యన డీల్ ఏమైనా అయిందా, లేకపోతే కరెక్టే న్యాయం కదా, న్యాయంగా మాట్లాడదామని అనుకుందో తెలియదు. ఇక్కడ ఆటలో ఇంకోటి ఏంటంటే సంజన గారు ఫౌల్ ఆడతారు. ఏం చేస్తారంటే తన బ్యాగ్లో పడిన బాల్స్ని తీసేస్తుంటాడు.
తీసేస్తుంటాడు. అదే ritu గమనించదన్నమాట. గమనించకపోతే తర్వాత తనూజ వెళ్ళి చూసి నువ్వు బాల్స్ తీసేస్తున్నావు అని చెప్పేసి అని అంటుంది. తర్వాత నిఖిల్ కూడా దూరం నుంచి వేలు చూపిస్తాడు, అవును సంజనా గారు తీసేస్తున్నారు బాల్స్ అని చెప్పేసి. అది నా స్ట్రాటజీ. అది ఎలా స్ట్రాటజీ అవుతుంది? నువ్వు నీ బ్యాగ్లో ఉన్న బాల్స్ని తీసి కింద పడేయడం అది ఎక్కడ స్ట్రాటజీ అవుతుంది? అది ఫౌల్ అవుతుంది. ritu చూడకపోవడం వల్ల ఆవిడని అవుట్ ఆఫ్ the task చేయదు, చూడదన్నమాట. తను చూడదు, పట్టించుకోదు. మిగతా వీళ్ళు ఎవరు లైన్లకు దాటి వెళ్తున్నారో అది గమనిస్తూ ఉన్నది. కానీ సంజనా గారు అది బాల్స్ పడేయడం చాలా తప్పు, ఫౌల్ ఆడడం తప్పే. తర్వాత ఏంటంటే ఫౌల్ ఆడుతూ ఉంటే ఆ విధంగా ఆడుతుంది. తర్వాత నిఖిల్ని ఓకే సరే అయితే నిఖిల్ నువ్వు కూడా వచ్చి ఆడని చెప్పేసి అని అంటుంది. ఎందుకంటే తనూజ అని డెమో కూడా రెండుసార్లు తప్పు చేశాడు కదా, మరి నిఖిల్ ఎందుకు వెళ్ళిపోవడం అంటే సరే ఆడమని. అప్పుడు సంజనా గారు ఎగ్నెస్ట్ వెళ్తారు. ఏమంటారంటే నిఖిల్ ఎందుకు తీసుకుంటున్నావు, నిఖిల్ సంజన గారు ఏమంటారంటే బలవంతంగా ఉన్నది ఒక మనిషి వెళ్ళిపోతే మంచిది కదా, వెళ్ళిపోకుండా అసలు మళ్ళీ పెట్టుకోవడం వల్ల తన ఆటకి ఆటంకం వస్తుంది కదా అన్న ఉద్దేశంతో అంటారు సంజన గారు. అప్పుడు ritu ఏమంటుందంటే నా లేదు ఇద్దరికి ఏదో అక్కడ అనుకుంటారు, లేదు నేను ఆడిపిస్తానని చెప్పేసి అది నా ఇష్టం సంచాలకంగా అని చెప్పేసి ritu అంటుంది. అది నీ ఇష్టం ఏంటి అని చెప్పేసి సంజన అంటుంది. ఇద్దరి మధ్యన కొంచెం మాటలు అవి పెరుగుతూ ఉంటుంది. పెరుగుతూ ఉన్నట్టు వల్ల ఏ నువ్వేంటి పక్కన ముచ్చట్లు పెట్టుకో ఆడని చెప్పాను అంటుంది. అప్పుడు సంజన గారు ఏంటి ముచ్చట్లు పెట్టుకోవడమో ఏం చేయడమో అది నా ఇష్టం, నేను ఏదైనా చేస్తానని చెప్పేసి తినని చెప్పి అది నా స్ట్రాటజీ అని అంటుంది. ఆడు ముందు ముచ్చట్లు పెట్టుకుని ఆడితేనే కదా నా దాంట్లో 7 బాల్స్ వచ్చాయంటారు. 7 బాల్స్ రావడం అంటే సంజన గారి ఉద్దేశంతో ఏంటంటే ఆడితేనే కదా ఒక దాంట్లో బాల్ వేయడం అటు ఇటు ఆడితేనే కదా నాకు 7 బాల్స్ వచ్చాయని అంటారు. ritu గారు ఏంటంటే 7 బాల్స్ నువ్వు పడాయంటే నువ్వు ఆడకపోవడం వల్ల అందరూ నీ దాంట్లో ఎక్కువ వేస్తున్నారు, ఎక్కువ బాల్స్ నీకు వచ్చాయని అంటారు అనమాట. ఇదంతా అవుతుందంటే తర్వాత ఏమంటారంటే ఒక మాట అంటారు సంజన గారు ఏంటంటే ఒక నిమిషం ఉండండి చూసి చెప్తాను. ఆఫ్టర్ ఆల్ అన్న వర్డ్ యూజ్ చేస్తారు. ఏం యూజ్ చేస్తారంటే ఆఫ్టర్ ఆల్ నువ్వేంటని. సంజన గారిలో ఉన్న మెయిన్ లోపం ఇదే. ఎవరైనా ఏదైనా అంటుంటే ఆర్గ్యూ అవుతుంటే అప్పుడు అనకూడని మాటలన్నీ వదిలేస్తూ ఉంటారు. ఆఫ్టర్ ఆల్ నువ్వెంత అంటే ఎవరు తీసుకుంటారు, ఎవరు తీసుకోరు ఆఫ్టర్ ఆల్ అంటే. ritu అంటే ఆఫ్టర్ ఆల్ అంటావేంటి, ఆఫ్టర్ ఆల్ అంటావేంటి నువ్వు అని చెప్పేసి ritu గొడవ పడడం అస్సలు తప్పే లేదు. సంజన అందుకే ఇమాన్యుల్ ఎప్పుడూ అంటారు, మమ్మీ నువ్వేం చేస్తావంటే పాయింట్ అంతా నీది కరెక్ట్, అక్కడ ఆ బాధించడం అంతా కరెక్ట్గానే ఉంది. ఎందుకంటే నిఖిల్ని అవుట్ ఆఫ్ చేస్తూ మళ్ళీ ఎందుకు తీసుకున్నావని చెప్పేసి, కావాలంటే డెమోని నిఖిల్ని తీసేయాలని చెప్పేసి అనడం కరెక్టే. కానీ ఆఫ్టర్ ఆల్ అనే వర్డ్ యూజ్ చేయడం వల్ల ritu తను ఫేవర్గా ఇప్పుడు మార్చుకుంది. ఇప్పుడు సంజన గారే తప్పయ్యారన్నమాట. ఇది ఆఫ్టర్ ఆల్ అన్న యూజ్ చేయడం, నువ్వు ఎలా ఆఫ్టర్ ఆల్ అన్న యూజ్ చేస్తావు, నేను ఆఫ్టర్ ఆల్ అని చెప్పేసి ritu అడుగుతుంది. ఎవరైనా ఊరుకోరు, ఆఫ్టర్ ఆల్ అన్న యూజ్ చేస్తే ఎలా అవుతుంది, అవ్వదు. కానీ సంజన గారు అయితే ఫౌల్ ఆడారు, ఎందుకంటే బాల్స్ తీసి కింద పడేస్తున్నారు ఆవిడ. అది తర్వాత ఇప్పుడు డెమోకి నిఖిల్కి ఇద్దరికి 2 ఛాన్సులు ఇద్దామని అనుకున్నారా ritu గారు ఏంటనేది మనకి ఫుల్ ఎపిసోడ్ చూస్తేనే మనకు తెలుస్తుంది. ప్రోమోని బట్టి అయితే డెమో 2 సార్లు ఒకసారి ఏమో బయటికి వెళ్ళాడు, ఒకసారి ఏమో పడిపోయాడు. నిఖిల్ కూడా ఒకసారి బయటికి వెళ్ళాడు, ఇంకోసారి బాల్ తీసుకురావడానికి బయటికి వెళ్తే వెళ్ళడం జరుగుతుందన్నమాట. ఈ విధంగా. కానీ సంజన గారు ఆఫ్టర్ ఆల్ అని ritu కనడం అయితే అస్సలు బాగోలేదు. ఇప్పుడు వీళ్ళలో లీస్ట్ వచ్చిన వాళ్ళు ప్రజల్లోతో ఒకరితో ఆడాలి. అంటే లీస్ట్ వచ్చారంటే వాళ్ళు అవుట్ ఆఫ్ the అయిపోవడం, ఎందుకంటే టాస్క్లు అనేవి ఈ వీక్ చాలా బాగా జరుగుతాయన్నమాట. ఇది తర్వాత రెండు రాణుల మధ్య కూడా జరుగుతుందని చెప్పేసి టాకు. మరి చూద్దాం ఏమవుతుంది అనేది. మరి నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఈ లైక్ కొట్టిన వెంటనే హైప్ పరిగెట్టుకుని వస్తుంది, హైప్ బటన్ కూడా క్లిక్ చేసేయండి. Okay, bye bye.